హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తక్కువ ధరలో 167 గజాల ఇల్లునైతే మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఈ హౌస్ యొక్క అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తాను, అలాగే ఓనర్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఇది డైరెక్ట్ ఓనర్ పెయిడ్ ప్రమోషన్తో వస్తుంది. మీరు కూడా మా ద్వారా తక్కువ ఖర్చులో ప్రమోషన్ చేసుకోవాలి అనుకుంటే పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. వచ్చి వీడియో షూట్ చేసి అన్ని సోషల్ మీడియా అకౌంట్స్లో అయితే మా ద్వారా ప్రమోట్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ఛార్జెస్ అయితే తీసుకుంటాము. ఇక ఇక్కడ హౌసెస్ వచ్చేసరికి మనకి ఇది వనస్థలీపురం అనే ఏరియాలో ఉన్నాయండి. Hariharapuram కాలనీ అనే ఏరియాలో ఉన్నాయి. చాలా మంచి కాలనీ, VIP colonies అనమాట ఇది. ఈ కాలనీలో ఇక్కడ 4 హౌసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. 167 గజాల్లో ఉన్నాయి. ఒక హౌస్ వచ్చేసరికి నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే ఉంది, మిగతావి వచ్చేసరికి ఈస్ట్ ఫేజింగ్తో అయితే ఉన్నాయన్నమాట. టోటల్ 4 హౌసెస్ ఉన్నాయి. పర్ఫెక్ట్ సైజ్తో అయితే ఈ హౌస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. డైమెన్షన్ విషయానికి వస్తే 30 by 50 సైజ్తో ఉందన్నమాట. ఇరువైపులా నార్త్ వైపు అలాగే ఈస్ట్ వైపు కూడా మీకు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఈ ఏరియాకి వచ్చేస్తుంది. ఇది 2 BHK houses friends. 2 bedroom, hall, కిచెన్తో పాటు pooja room కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్కెల్టన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీరు ఇంటీరియర్ డిజైన్ అయితే మీరు ఓన్గా చేయించుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసరికి 1400 SFTతో అయితే బిల్టప్ ఏరియా వస్తుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి 1 crore 30 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్గా చెప్తున్నారు. నెగోషియేషన్ అనేది మీరిచ్చే మోడ్ ఆఫ్ పేమెంట్ బట్టి ఉంటుంది. నేను బిల్డర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ బిల్డర్కి కాల్ చేసి మీరు లైవ్ విజిట్ చేసిన తర్వాత మీరు అనేది మీ యొక్క హౌస్ అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఇది బ్యాంక్ లోన్తో వస్తున్న ప్రాపర్టీ, GHMC approved అనమాట. 100% Clear Titleతో అయితే ఉంటుంది. ఫుల్లీ LRS paid ప్లాట్లో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. అలాగే పిల్లర్స్తో కట్టిన హౌస్ అండి ఫ్రెండ్స్. ఇది కొత్త ఇల్లులు చాలా మంచి లొకేషన్లో ఉన్నాయి. 4 హౌసెస్ ఉన్నాయి, ఒకటి నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంది. అన్నిటికీ ప్రైస్ అయితే సేమ్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ విజిట్ అయ్యి మీ ప్రాపర్టీని అయితే మీరు సొంతం చేసుకోవచ్చు అనమాట. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి చాలు. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching. Take care. Bye bye.